మీరు చూస్తున్నారు ఎస్ ఎయిట్ న్యూస్.
నూతన సంవత్సరాన్ని ప్రజలందరూ కూడా మద్యం, మాదక ద్రవ్యాలతో కాకుండా కొత్త ఆలోచనలతో స్వాగతం పలకాలన్నారు Peddapuram sub inspector Mounika. Peddapuram children's club Jana Vignana Vedika ఆధ్వర్యంలో నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మద్యం వద్దు, మాదక ద్రవ్యాలు వద్దు, కొత్త ఆలోచనల ముద్దు అంటూ పట్టణంలో ర్యాలీ చేపట్టారు. జవహర్ లాల్ మున్సిపల్ హై స్కూల్ నుండి ప్రారంభమైన ర్యాలీ శివాలయం గుడి, వేములవారి సెంటర్ మీదుగా మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా పీసీసీ గౌరవ అధ్యక్షులు బుద్ధా శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన సభలో ఎస్ఐ మౌనిక ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మద్యం మత్తులో అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని, దీనివల్ల అనేక కుటుంబాలు రోడ్డున పడ్డాయన్నారు. యువత చాలా ముఖ్యమని, అలాంటి యువత మద్యం, మాదక ద్రవ్యాలకు బానిస కాకూడదన్నారు. కొత్త సంవత్సరాన్ని ఎలా జరుపుకోవాలో, సంవత్సర కాలంలో సాధించాల్సిన విషయాలు, విజయాలు ఏమిటో ఆలోచించాలన్నారు.
ముప్పై ఒకటిన ఏదో విజయాలు సాధించినట్టుగా కేకులు కటింగ్ చేయడం, అర్ధరాత్రి మందు తాగి రోడ్డు మీద మహిళలను ఏడిపిస్తూ బైకుల హార్న్లతో సైలెన్స్లు పీకి పెద్ద ఫ్యాషన్గా ఫీల్ అవుతున్నారు. ఇది మంచి సాంప్రదాయం కాదు. దీని ఉద్దేశంతోనే పెద్దాపురం చిల్డ్రన్స్ క్లబ్ మరియు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఈరోజు పెద్దాపురంలో భారీ ర్యాలీ శ్రీ పెద్దాపురం పట్టణ పోలీస్ ఎస్ఐ మేడం గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కాబట్టి యువత అందరికీ తెలియజేయనిది ఏమనగా, మీరు ఏదైనా ఒక మంచి పనితో కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించండి. అంతే తప్ప ఇంటిలో ఉండే కుటుంబ సభ్యులను బాధ పెడుతూ మీరు వికృత చేష్టలకు పాల్పడదని పాల్పడకూడదని తెలియజేస్తూ ఈ సందర్భంగా ఎస్ఐ మేడం గారిని పెద్దాపురం పట్టణ ప్రజలను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా పెద్దాపురం పట్టణ మరియు రూరల్ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నన్ను ఇక్కడ జన విజ్ఞాన వేదిక వాళ్ళు నన్ను ఆహ్వానించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు ఏదైతే నాకు నాకన్నా ముందు మాట్లాడిన వారు ఏదైతే సందేశం ఇచ్చారో ఆ సందేశాన్ని ప్రతి ఒక్కరూ కూడా తూచా తప్పకుండా పాటించాలి. ఎందుకంటే ఒక ప్రాణం విలువ ఆ ఎవరైతే కోల్పోతారో ఆ ఇంటి వాళ్ళకే తెలుస్తుంది. ఒక ప్రాణం పోయింది అంటే ఆ కుటుంబం మొత్తం రోడ్డున పడినట్టే. ఆ కుటుంబంతో పాటు ఎవరైతే ఎదురుగా వచ్చి గుద్దిన వాళ్ళు కూడా ఆ కుటుంబం కూడా ఆ పేరెంట్స్ అందరూ అతని మీద పెట్టుకుంటారు. కాకపోతే అతను ఏమైపోతాడు, జై జైలుకో ఉన్న సెక్షన్స్ బట్టి కేసులు కట్టించుకుని తిరుగుతూ ఉంటారు. దయచేసి ఎవరూ కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే అన్ని రోజుల్లోనే చూడండి.
పరిమితికి మించి బయటకి ఏంటంటే ఎలా ఉంటుందంటే, ఒక డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోడ్ల మీద వచ్చి కేక్ కట్ చేస్తేనే జనవరి ఫస్ట్ మనకి ఇదిగా ఉంటుంది అనమాట అన్న ధోరణి పెరిగిపోయింది. మన ఇంట్లో ఎవరైతే మన కుటుంబ సభ్యులతో ఆనందకరంగా రాత్రి పన్నెండు గంటలు అయిన వెంటనే అక్కడ కేక్ కట్ చేసుకుంటే అదొక రకమైన ఆనందం, అదొక ఆనందం అనమాట. కానీ ఆనందాన్ని ఎవరు కోరుకోవట్లేదు. ఎవరు కూడా దయచేసి ఎవరు కూడా ఏదైతే మీ పని ముగించుకుంటారో వెళ్ళిపోయి ఎవరెవరు వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులతో న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటే మీకు మంచిది, మాకు మంచిది. సో దయచేసి ఎవరు కూడా ఎక్కువ ఎక్కువ ఎలా ఉంటుందంటే ఈ రోజు రెచ్చిపోతారు అంతే ప్రతి ఒక్కరు కూడా. ఎందుకో తెలియదు మరి. మరి ముఖ్యంగా యువత, యూత్ అనేవాళ్ళు only youth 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 అనేది దేశానికి మంచి భవిష్యత్తు అనుకుంటాం. కానీ కాకపోతే ఇప్పుడున్న యువత ఎలా ఉందంటే ఎక్కువ ఈ ఏదైతే డ్రగ్స్ అనో లేదంటే ఈ ఈ మద్యం మద్యానికి బానిసలైపోయి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లేదు. మన మనం మనం ఏంటో మనం తెలుసుకోవాలి. ఈ డిసెంబర్ ఈ రెండు వేల నాలుగు ఇరవై నాలుగో సంవత్సరంలో ఎంతమంది చనిపోయారో ఒకసారి మీకు మీరుగా తెలుసుకోవాలి. ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గరికి కూడా వెళ్ళి ఈ సంవత్సరం యాక్సిడెంట్ అయిన సంఖ్య ఎంత, ఈ సంవత్సరం చనిపోయిన సంఖ్య ఎంత మీరు తెలుసుకుంటే మీకు అర్థమవుతుంది విషయం. ఇంతమంది చనిపోతున్నారు, దేనికి చనిపోతున్నారంటే కేవలం ఒక మద్యం అనే మత్తులో బానిస అయిపోయి ఏది ఏంటో అంటే వాళ్ళకు ఎంత కూడా తెలియట్లేదు, కంట్రోల్ ఉండట్లేదు అనమాట. బాడీ అనేది కంట్రోల్ లేక ఆ బండి మీద డ్రైవ్ చేస్తూ అతను ఆ ఇది కాకుండా ఇది అవడమో ఏదో విధంగా ఈ మద్యం మత్తులోనే చాలా మంది ఇది అవుతున్నారు. ఇంకా అలా ఉండకూడదు అనేసి ప్రతి ఒక్కరూ కూడా అందరూ బాధ్యత వహించాలి దీనికి. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లలు వచ్చారా లేదా, ఏం చేస్తున్నారో తెలుసుకోవాలి, ఏం చేస్తున్నారు, బయట ఫ్రెండ్స్తో తిరుగుతున్నారు అని తెలుసుకున్నప్పుడు మాత్రమే కొన్ని కొన్ని మన చేతిలో లేనప్పుడు మనం ఏం చేయలేం. కానీ మన చేతిలో ఉన్నంత వరకు ప్రతి ఒక్కరు కూడా దీన్ని బాధ్యత వహించాలి. ఈ కేక్ కటింగ్ చేసిన నైట్ టైం బళ్ళు బాగా సౌండ్తో సౌండ్ పొల్యూషన్ ఏమన్నా ఉన్నా కూడా దాని నిమిత్తం తీసుకుని వెళ్ళి కేసులు కట్టబడతాయి. దయచేసి ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అర్ధరాత్రి అయ్యే వరకు రోడ్ల మీద ఉండి కేకులు కట్ చేయడం, బళ్ళు డ్రైవ్ చేస్తూ ఈ కేకలు వేయడం, ఎట్ the same time ఈరోజు చర్చిల్లో ప్రేయర్ చేసుకుని వస్తూ ఉంటారు. ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. ఎవరైనా అలా ఒకవేళ ఏమన్నా ఇబ్బంది పెట్టించో వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకుంటాం. జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా సేఫ్లీ న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుని వాళ్ళ కుటుంబాలలో మంచి జీవితాన్ని ఆనందాన్ని నింపుతారనేసి మరోసారి అనుకుంటున్నాను. దయచేసి అందరూ మంచిగా ఉండండి, మంచిగా సెలబ్రేషన్ చేసుకోండి. Thank you, thank you all.